ఇక బులెటిన్స్ లోకి చూస్తే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే వివేక్ తదితరులు పాల్గొన్నారు. కేంద్ర మంత్రితో రాష్ట్ర రహదారులపై సుదీర్ఘంగా చర్చించారు. రాష్ట్రంలో జాతీయ రహదారులు, ఫ్లైఓవర్ నిర్మాణం, రీజనల్ రింగ్ రోడ్ సహా పలు అభివృద్ధి ప్రాజెక్టులపై గడ్కరీతో చర్చించారని తెలుస్తోంది. ఈ భేటీలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రోడ్ల అభివృద్ధితో పాటు అంతర్జాతీయ సంస్థల నుంచి రావాల్సిన నిధుల గురించి చర్చించారు. పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన బీజేపీ నేత ఏపీ జితేందర్ రెడ్డికి కాంగ్రెస్ కీలక బాధ్యతలు అప్పగించింది. ఈ క్రమంలో ఆయన ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రతినిధిగా బాధ్యతలు తీసుకున్నారు. ఢిల్లీలో తెలంగాణ హక్కుల కోసం తన వంతు ప్రయత్నం చేస్తానని అన్నారు. అలాగే రాష్ట్రానికి అంతర్జాతీయ ఈవెంట్స్ వచ్చేలా కృషి చేస్తానని చెప్పుకొచ్చారు.
ఆనాటి కోరికలు, మనం అడిగిన విషయాలను అన్నిటిని కూడా స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారు. కానీ గత పది సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా మనకు రావాల్సిన ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో, మనకు రావాల్సిన నిధులు ఏవైతున్నాయో, మనకు రావాల్సిన నియామకాలు ఏవైతున్నాయో అవన్నింటి కూడా నెగ్లెక్ట్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసింది. నీళ్ల విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా ఏదైతుందో సాగునీరు, తాగునీరు కోసము hundred percent centre and state తోటి కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేసి నీళ్లు తీసుకొచ్చే విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా జితేందర్ రెడ్డి నేడు పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా వారిని మర్యాదపూర్వకంగా కలిసి భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత kcr కు పవర్ కమిషన్ మరోసారి నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీలోపు వివరణ ఇవ్వాలని ఆ నోటీసులో పేర్కొంది. kcr తో పాటు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మరికొంతమంది నోటీసులకు ఇచ్చింది. ఈ కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డి ఈ నెల పంతొమ్మిదిన kcr కు నోటీసులు ఇచ్చింది. కమిషన్ ఎదుట హాజరు కావాలని అందులో పేర్కొంది. అయితే kcr ఇరవై రెండు పేజీలు సుదీర్ఘ లేఖను పవర్ కమిషన్ కు లేఖ రాశారు. నరసింహారెడ్డి కమిషన్పై kcr ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు. ఈ కమిషన్ను రద్దు చేయాలని కోర్టుకు కోరారు. ఈ కమిషన్ను విచారణ కోసమే ఏర్పాటు చేశారు తప్ప దానికి ఎలాంటి అధికారులు లేవని kcr కోర్టుకు చెప్పారు. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు ఒప్పందం ప్రకారం ఈఆర్సీ ప్రతిపాదనలకు అనుగుణంగా జరిగాయన్నారు. విద్యుత్ విషయంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే చట్ట పరిధిలో పరిష్కరించాలన్నారు. kcr పిటిషన్పై హైకోర్టులో విచారణ సాగుతున్న తరుణంలో కమిషన్ మరోసారి నోటీసులు ఇచ్చింది. గురుకులాల్లో బ్యాక్లాగ్ పేరుతో పోస్టులు ఖాళీ పెట్టకుండా నోటిఫికేషన్లో ఇచ్చిన ఉద్యోగాలన్నీ భర్తీ చేయాలని గురుకుల్ అభ్యర్థులు డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్లోని సీఎం revanthreddy ఇంటి ఎదుట పలువురు గురుకుల్ అభ్యర్థులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉండటంతో ఇంటి వద్ద ఆయన ఫ్లెక్సీలకు గురుకుల్ అభ్యర్థులు వినతి పత్రం ఇచ్చారు.
ఈ క్రమంలోనే మహిళా అభ్యర్థులు మోకాళ్లపై నిల్చొని కొంగు చాచి ఉద్యోగాలు బ్యాక్లాగ్లో పెట్టొద్దని అర్థించారు. గురుకులాల్లో తొమ్మిది వేల రెండు వందల పది టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్లు ఇచ్చారని, వాటిలో రెండు వేల ఉద్యోగాలకు పైగా బ్యాక్లాగ్ల పేరుతో భర్తీ చేయకుండా పెండింగ్లో పెడుతున్నారని వెల్లడించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగాలకు బ్యాక్లాగ్ పేరుతో భర్తీ చేయకుండా పెండింగ్లు విద్యోబోధనపై ప్రభావం చూపుతుందన్నారు. అన్ని ఉద్యోగాలకు భర్తీ చేస్తే తమకు న్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఐక్యత. We want, we want. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే.
కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలోని నూట యాభైవ డివిజన్ కుమ్మరిగూడలోని శ్రీ పండిత రాజమఠం శ్రీ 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 రాజరాజేశ్వరి అమ్మవారి అష్టాదశ వార్షికోత్సవ కార్యక్రమానికి కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ హాజరయ్యారు. వేద పండితులు వేద వాయిద్యాలు మధ్య ఎమ్మెల్యే శ్రీ గణేష్ కి ఆహ్వానం పలికి ఆశీర్వచనం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి సభ్యులు వీరలక్ష్మి, ఎస్ఎస్ కుమారి, ప్రభావతి కమిటీ సభ్యులు విజయలక్ష్మి, విజయలక్ష్మి, రాజేశ్వరి, అరుణ, అన్నపూర్ణ, రుక్మిణి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు శేఖర్, ముదిరాజ్, మహేష్ పాల్గొన్నారు. బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నేడు రాష్ట్ర సచివాలయం వద్ద బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ మేకల శిల్పారెడ్డి నేతృత్వంలో ప్రదర్శన చేపట్టారు. మహిళలు, చిన్నారులపై రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా ఆందోళన చేశారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం ధోరణి వ్యవహరిస్తుందని మండిపడ్డారు. రంగంలోకి దిగిన పోలీసులు వారిని అరెస్టు చేశారు.
కొట్టు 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 కొట్టు.
చేతన యాజమాన్యాలు ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ఎలాంటి అనుమతులు లేకుండానే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం బొంగులూరు శ్రీ చైతన్య కళాశాలలో నిర్వహిస్తున్నారు. విషయం తెలుసుకున్న ఎస్ఎఫ్ఐ విద్యార్థులు సంఘం శ్రీ చైతన్య కళాశాల ముందు ధర్నా చేపట్టారు. పర్మిషన్ లేకుండా లక్ష రూపాయలు వసూలు చేస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని ఆరోపించారు. శ్రీ చైతన్య కాలేజ్ను మూసివేయాలని డిమాండ్ చేశారు. పోలీసుల రంగప్రవేశం చేయడంతో ఎస్ఎఫ్ఐ నాయకులు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
రంగారెడ్డి జిల్లా కార్యదర్శిని. బొంగులూరు పరిధిలో ఉన్నటువంటి శ్రీ చైతన్య కళాశాల పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నటువంటి సందర్భంలోనే పర్మిషన్ అడ్మిషన్లు తీసుకొని ఈరోజు విద్యా సంస్థ నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. శ్రీ చైతన్య ఇక్కడే కాదు, రంగారెడ్డి జిల్లాలో అనేక చోట్ల పర్మిషన్ లేకుండా విద్యార్థులను చేర్చుకొని విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ డిఐఓ కావచ్చు, ఇంటర్మీడియట్ బోర్డు కావచ్చు, ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికే శ్రీ చైతన్య విద్యా సంస్థలు అనేక మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి సందర్భంలో ఈరోజు పర్మిషన్ లేకుండా మనం చూస్తే బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది. ఎక్కడ కూడా తరగతి గదులు పూర్తి కాలేదు, అడ్మిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఏ విధంగా అడ్మిషన్లు తీసుకుంటారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. వాటితో పాటు ఇప్పటికే అధికారులకు మేము సమాచారం ఇచ్చున్నాం, ఎందుకు స్పందించలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పటికే కార్పొరేట్ శ్రీ చైతన్య విద్యా సంస్థల్ని లేకుండా చేస్తామని చెప్పేసి అనేక ప్రభుత్వాలు ప్రలోభాలు పలికాయి. నేటికి ఎందుకు ఇంకా స్పందించలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. దానితో పాటు ఇప్పటికే డిఐఓకి ఇచ్చినాం, తర్వాత ఇంటర్మీడియట్ బోర్డుకి ఇచ్చాం, ఎందుకు కలెక్టర్ గారు కూడా ఇచ్చాం, ఎందుకు స్పందించలేదని అడుగుతా ఉన్నాం. వీళ్ళ ఇష్ట శ్రీ చైతన్య విద్యా సంస్థలు తమ ఇష్టానుసారంగా అడ్డగోలుగా ఫీజులు తీసుకుంటూ తమకు నచ్చినట్టుగా.
పటాన్చెరు ట్రాఫిక్ సిఐగా లాలు నాయక్ బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం ట్రాఫిక్ సిఐ శ్రవణ్ కుమార్ బదిలీపై hyderabad ఐజీ కార్యాలయానికి వెళ్లారు. దీంతో సంగారెడ్డి పోలీస్ కంట్రోల్ రూమ్లో సిఐగా విధులు నిర్వహిస్తూ లాలు నాయక్ పటాన్చెరు ట్రాఫిక్ సిఐగా బాధ్యతలు స్వీకరించారు. hyderabad నగరంలో దుకాణాలు రాత్రి పదిన్నర గంటలకు మూసివేయాలని నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు చంపాపేట్, సంతోష్ నగర్, చాదర్ఘాట్, మలక్పేట్, hyderabad పాత బస్తీ పరిసర ప్రాంతాల్లో సైదాబాద్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. సమ్మె ముగిసినా తెరిచి ఉన్న హోటళ్లు, పాన్ షాపులు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, దుకాణాలు, షోరూంలను సైదాబాద్ ఇన్స్పెక్టర్ రా రాఘవేంద్ర దగ్గరుండి మూసివేయించారు. అనుమానితులను తనిఖీలు చేపట్టారు. రాత్రి సమయాల్లో రోడ్లపై తిరుగుతున్న యువకులకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. అనవసరంగా తిరిగే కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు.
साइड को रुको जी।
రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల మున్సిపల్ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆదిబట్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్షాకాలంలో ఇండ్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో చెత్త చెదారాలు పేరుకుపోవడంతో విషజ్వరాలు ప్రజలే ప్రమాదం ఉండడంతో స్వచ్ఛత కార్యక్రమాన్ని నిర్వహించామని ఆదిబట్ల చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి తెలిపారు. ప్రజల సౌకర్యార్థం ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలోని పదిహేను వార్డులలో పదిహేను వార్డు కార్యాలయంలో ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి సహకారంతో ఏర్పాటు చేస్తామన్నారు.
ప్రతి సమస్యను పరిష్కరించి వన్ టు ఫిఫ్టీన్ వార్డ్స్లో నేనే ఒక మంచి గిఫ్ట్ ఇస్తా సార్ వాళ్ళకి, బ్రహ్మాండమైన గిఫ్ట్ ఇస్తా ఎవరైతే ఎక్సలెంట్గా మనని చేపడతాం. మేము గత సర్వసభ్య సమావేశంలో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేపట్టాలి, ఈ స్వచ్ఛత ప్రోగ్రామ్ చేపట్టాలి. అదేవిధంగా మేము గ్రామాలలో పర్యటించినప్పుడు, వార్డులలో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సమస్యలు కూడా తెలుస్తాయి కాబట్టి శానిటేషన్ సమస్యలు అయితేనేమి, ఎక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడ వాటర్ లాగింగ్ స్పాట్స్ ఎక్కడైతే ఉన్నాయేమో అవన్నీ ఐడెంటిఫై చేసి మాన్సూన్ ముందల ఎక్కడ కూడా ఇబ్బంది.
అనేక సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొన్ని సమస్యల కారణంగా వాటిని మేము వాటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం. కానీ ఇప్పుడు స్వచ్ఛ ఆదిబట్ల కార్యక్రమాన్ని ఒక కార్యక్రమాన్ని తీసుకొని మన యొక్క ప్రజాప్రతినిధులు, ప్రజలు, సిబ్బంది సహకారంతో ప్రతి వార్డుని, ఆ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలు ఏందో గుర్తించి ప్రతి వార్డుకి ఒక ఆట వార్డు ఆఫీసర్ని నియమించడం జరిగింది. ప్రధానంగా వార్డుల్లో ఉండే సమస్యలు sanitation, water supply, street light, ఇవి రోడ్లు, డ్రైనేజ్ అనేవి మేము ప్లాన్ ప్రకారం ఇది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. తక్షణమే మేము వాళ్ళకి చేయగలిగిన సర్వీసు ఈ మూడు, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ప్రతి వార్డులో ప్రతిరోజు ఇది ఏదైతే మన యొక్క సిబ్బందితోని శానిటేషన్ విషయం కానీ ఏదైతే సమస్యలు ఉన్నాయో మా దృష్టికి వచ్చినా అవన్నీ క్లియర్ చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ప్రధాన.
మరిన్ని వార్తలు తెలుసుకునే ముందు ఇప్పుడు ఒక చిన్న break.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back to Siti Vision news. Medchal జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని కోల్తూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో Syngent M L C private limited company యాజమాన్యం విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సింజెంట్ కంపెనీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. మొత్తం నాలుగు వందల మంది విద్యార్థులకు బ్యాగులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టామని, అనంతరం మిగతా తొమ్మిది గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు బ్యాగులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని కంపెనీ యాజమాన్యం తెలిపింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో విద్యార్థులకు ఎలాంటి అవసరాలు ఉన్నా తీర్చేందుకు తాము సిద్ధంగా ఉంటామని కంపెనీ యాజమాన్యం విద్యార్థులకు భరోసా ఇచ్చారు. విద్యార్థుల శ్రద్ధతో చదువుకొని ఉన్నత స్థానానికి రావాలని Syngent M L C private limited company doctor Narayana Bhat తెలిపారు.
మన పాఠశాలలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఇక్కడ నుంచి శ్రీకారం చుట్టి తర్వాత ఇతర పాఠశాలలు కూడా పంపేందుకు వాళ్ళు ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి వారికి ప్రత్యేకంగా మన పాఠశాల తరఫున ఆహ్- ఆహ్వానం పలుకుతూ, మరి ఇలాంటి సహాయ సహకారాలు ఇక ముందు కూడా ఇంకా వీలైన ఏమైనా ఉంటే మా పాఠశాలకు అందించి మా పేద విద్యార్థులకి తప్పకుండా వారు కూడా మంచిగా చదువుకొని సమాజంలో.
అండ్ ముఖ్యంగా టీచర్స్ అండి, మీకు ఎంత thanks చెప్పినా అసలు ఆ, చాలా రుణపడి ఉంటాం మేము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళం కూడా. ఎందుకంటే ఇంత చిన్న విలేజ్కి I know అంటే అది ఎంత కష్టమో నాకు తెలుసు. బట్ ఇంత ఇక్కడ ఇది ఏదో మారుమూల విలేజ్. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి సగం మందికి కూడా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నానని తెలియదు. ఈవెన్ చెప్పినా కూడా నోరు తిరగదు పలానా పేరు ఉంది అని. సో మీరు ఎంతో దూరం నుంచి రోజు ట్రావెల్ చేసి వచ్చి పిల్లల కోసం ఇంత ఎఫర్ట్ పెట్టి చదివిస్తున్నారంటే it's a great thing. School మాకు నేర్పించిన మా టీచర్స్కి మేము ఎంతో రుణపడి ఉన్నాము. అండ్ మీ అందరికీ కూడా.
విత్తనం కరెక్ట్గా ఉంటేనే పంట దిగుబడి వస్తుంది. నాణ్యమైన విత్తనాలు తయారు చేస్తున్నందుకు వాళ్ళ యొక్క బృందానికి, వాళ్ళ యొక్క యాజమాన్యానికి ఇంకా నాణ్యమైన విత్తనాలు తయారు చేసి రైతులకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా విద్యార్థులకు నేను ఇంతకుముందు కూడా చెప్పిన సార్, మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దు విద్యార్థులు, వెయ్యి మంది ఎగ్జామ్ రాస్తే ఆ వెయ్యిలో నుంచి ఒకరు పాస్ అయితేనే వాళ్ళు మనకు చదువు చెప్తారు. మనం గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నాము అనేది మర్చిపోండి. మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే. మీరు కూడా విద్యతో పాటు క్రమశిక్షణ నేర్చుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా టై బెల్ట్ నేను ఇప్పిస్తున్నాను సార్, మీరు వీలైనంత తొందరగా ఆ యొక్క ప్రోగ్రామ్ కంప్లీట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
సింజెంటా ఇండియా లిమిటెడ్ కంపెనీ తోటి ఈ కొల్తూరు గ్రామంలో విద్యార్థులకు బ్యాగులు ఇవ్వడం జరిగింది. సింజెంటా ఇండియా లిమిటెడ్ కొల్తూరు గ్రామంలో దాదాపు నాలుగు వందల మందికి పని ఇస్తుంది. ఈ విలేజ్న సిఎస్ఆర్ ప్రోగ్రాం కింద మనము ఎంతో కార్యక్రమాన్ని చేస్తున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే ఇదివరకు అరౌండ్ ట్వంటీ త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టి మనము తెలంగాణలో ఈ రెండు వందల బెడ్ ఇచ్చినాము. అలానే మన తెలంగాణలో state of market village market ఇచ్చినాము. కోవిడ్ టైంలో around two thousand people once usable H F C P P E ఇచ్చినాము. మళ్ళీ చాలా సేఫ్టీ గురించి చాలా, మళ్ళీ సస్టైనబిలిటీ గురించి చాలా ప్రోగ్రాము సింజెంటా జరుగుతుంది. ఈ విలేజ్ మన విద్యార్థులకు, రైతులకు ఏమైనా సమస్య ఉంటే స్థానికంగా అదన్న మన మండల పంచాయత్ చైర్మన్ మళ్ళీ స్కూల్ హెడ్ మాస్టర్ తోటి మాట్లాడి అప్పుడప్పుడు మనము ఇది సంబంధించి మా పని చేస్తూనే ఉంటాం.
వన్యప్రాణులను ఉచ్చులు పెట్టి హత్య చేస్తున్న ఘటనలపై తెలంగాణ అటవీ శాఖ అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవింగ్ లో వన్యప్రాణులకు వేటాడేందుకు పెట్టిన ఉన్న రకరకాల ఉచ్చులను, వేటాడే ఆయుధాలను ఫారెస్ట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. hyderabad ఆటోనగర్లోని డీర్ పార్క్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. వన్యప్రాణులను రక్షించడంలో తెలంగాణ ఫారెస్ట్ సిబ్బంది ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటున్నారని తెలంగాణ అటవీశాఖ chief conservator of forest Mohan Chandra Pargana తెలిపారు. తెలంగాణలో గత సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి క్యాచ్ the trap అనే పేరుతో వనప్రాణులను రక్షించేందుకు కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండల కృష్ణారెడ్డిపేట చెరువులో పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్య జలాలు కలవడంతో దుర్గంధం వచ్చి సుల్తాన్పూర్ గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామస్తులంతా కలిసి చాలాసార్లు పీసీబీ అధికారులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన లేదని అన్నారు. పక్కనే పాఠశాల ఉండడం వల్ల అందులో చదువుకున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు తెలిపారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, పీసీబీ అధికారులు స్పందించి కాలుష్య జలాలు వదులుతున్న పరిశ్రమలపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మేము మాజీ వార్డ్ నెంబర్ సుల్తాన్పురం. ప్రజెంట్ ఉన్నది మొత్తం వాటర్ కెమికల్. పక్కనే స్కూల్ ఉంది, గ్రామ పంచాయతీ ఉంది. విలేజ్లకు మొత్తం స్మెల్ వస్తున్నది. లాస్ట్ ఇయర్ కూడా చెప్పినాము, బళ్ళు చచ్చిపోయినాయి, అవన్నీ ఉన్నాయి, నడుస్తున్నాయి. ఇది ఆసన్కుంట నుంచి వస్తున్నాయి వాటరు. అక్కడ పోతే మాది మాకు సంబంధం లేదని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. దీనిపైన చర్య తీసుకోవాలని కోరుతున్నాము. మెయిన్ పిల్లలకు ప్రాబ్లం చాలా అవుతున్నది ఇక్కడ. మొత్తం మురికిళ్ళ వాసన, పక్కనే స్కూల్ కాబట్టి దాని గురించి ఈరోజు వచ్చి చెప్ప.
మండలం సుల్తాన్ గ్రామ పంచాయతీ. ఇక్కడ వాసన కిసేపేట చెరువులో బాగా వాసన వస్తుంది మా ఊరికి. మొత్తం మా ఊరు కొనాకు ఉంది. ఇక్కడ మొత్తం చెరువు కానీ కొంప వాసన మాకు వస్తుంది సుల్తాన్పూర్ ఊర్లకు. ఇక్కడ పక్కన గ్రామ పంచాయతీ ఉంది, ఈ పక్కన స్కూల్ ఉంది. యుద్ధ వాసన ఇది ఎంత చూస్తుంటే ఉండలేకపోతాం. పిల్లలకు నిన్న స్కూల్ ఇద్దరు పిల్లలు పడిపోయారు. దాగం తోలుకపోయి చూపించిన వాళ్ళకు పెద్ద కంప వాసన. రెండు బళ్ళు చచ్చిపోయినాయి ఇక్కడ, ఇక్కడనే చచ్చిపోయి రెండు బళ్ళు చచ్చిపోయినా. పెద్ద బాధ మాకు ఆధార్ అంటే చెప్పలేకపోతే అందరు చెప్తున్న వాళ్ళు ఎవరు కూడా పట్టించుకుంటున్నారు. నాయకులు దానికి పోతున్నారు, ఎమ్మెల్యే అందరూ ఒక్క కూడా వస్తారు ఇక్కడికి. బొల్లారం నుంచి వస్తే ఏ కంపెనీ నుంచి వస్తుందో తెలియదు. బొల్లారం నుంచి పై నుంచి వస్తే వాటర్ వస్తుంది వచ్చి మా మొత్తం ఇక్కడ వరి పొలాలు అన్నీ నాశనం అయినాయి ఇప్పటికే. అవన్నీ పంటలు విడిచిపెట్టిన పోయినాయి. కానీ ఇప్పుడు గతంలో ఈ చెరువు వల్ల ఈ వాసన వల్ల ఉండలేకపోతున్నాం ఇక్కడ మేము.
బండి సామయ్య. ఈ సుల్తాన్పురం గ్రామంలో మరి గతంలో కూడా చాలా రోజులు మేము పోరాడడం జరిగింది. ఆ నీళ్ళు అరికట్టిరు, బంద్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ వారం పది రోజుల నుంచి మళ్ళీ రావడం అవుతుంది. కాలుష్యం ఈ పెద్ద భరించలేకపోతున్నాం మేము. పక్కనే స్కూల్ ఉన్నది, గ్రామ పంచాయతీ ఉన్నది, గ్రామ పెద్దలు మరి ఎవరు పట్టించుకొని ఈ పెద్ద మనుషులకు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళందరూ చర్య తీసుకొని మా యొక్క ప్రాబ్లం సరి చేయాలని మేము కోరుకుంటున్నాం ఊర గ్రామస్తులము.
జూలై ఒకటిన రవీంద్ర భారతిలో నిర్వహించే గోర్ బంజారా జాతీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని లంబాడీ స్టూడెంట్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు అశోక్ నాయక్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. సమ్మేళనకు రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులతో పాటు గిరిజన ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొంటున్నారని తెలిపారు. ప్రజాప్రతినిధులు, ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని కోరారు.
మా రాజ్యం మేమంత మంది మాకంత వాటా అనే నినాదంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూలై ఒకటిన ఏర్పడిన లంబడాకుల పోరాట సమితి రేపు జూలై ఫస్ట్ చలో రవీంద్ర భారతి అనే ప్రోగ్రాము, అక్కడ గోరు గోరు భాషను, గోరు బోలిని ఎయిత్ షెడ్యూల్ రాజ్యాంగంలో చేర్చాలనే నినాదంతో మేము జాతీయ సమ్మేళనం నిర్వహిస్తున్నాము. ఆ సమ్మేళనానికి తెలంగాణ ఉన్న ప్రజలందరూ, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆ రోజు రవీంద్ర భారతిలో జరిగే ప్రోగ్రాము అది చాలా పవిత్రమైన, ఎందుకంటే మన జాతిని గర్వించదగ్గ ప్రోగ్రాం కాబట్టి మీరందరూ ఎక్కడున్నా వివిధ జిల్లాల నుంచి కావచ్చు, వివిధ వేరే రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు వస్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున మీరందరూ తరలివచ్చి ఆ జాతీయ మహా సమ్మేళనానికి విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద మల్కాజ్గిరి ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆటో, క్యాబ్ డ్రైవర్లకు మాదక ద్రవ్యాల గురించి అవగాహన సదస్సు నిర్వహించి వారితో ప్రతిజ్ఞ చేయించారు. ఆటో, క్యాబ్ డ్రైవర్లు వృత్తిపరంగా బిజీగా ఉండటమే కాదు, తమ పిల్లల్ని గమనిస్తూ ఉండాలని, పిల్లలు డ్రగ్స్ బారిన పడకుండా చూడాలని ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు తెలిపారు. డ్రగ్స్ బారిన పడకుండా పిల్లల పట్ల శ్రద్ధ వహించి వారి భవిష్యత్తుని చక్కదిద్దాలని సూచించారు. డ్రగ్స్ని నిర్మూలించి భావితరాలను కాపాడుకోవాలని ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆటో, క్యాబ్ డ్రైవర్లు, ఉప్పల్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీసులు, ప్రయాణికులు పాల్గొన్నారు.
పక్కన వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి, అందరికీ డ్రగ్స్ గురించి, డ్రగ్స్ యొక్క పర్యవసానాల గురించి వివరించి వాటిని మన జోలి రాకుండా మన వంతు సహకారం చేస్తానని మనం జరుపుకుంటున్నాం. మీరందరూ ఆటో డ్రైవ్ చేసుకుంటూ, క్యాబ్ డ్రైవ్ చేసుకుంటూ రకరకాల వృత్తుల్లో ఉండి జీవనం గడపడం జరుగుతుంది. కానీ ఈ డ్రగ్స్ అనే విషయం మహమ్మారి మన రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా పెరిగిపోయినట్టు మనకి గణాంకాలు చెప్తున్నాయి. మీ అందరూ తెలుసు, ప్రతిరోజు ఎక్కడో చోట ఈ డ్రగ్స్తోనూ పట్టుబడిన సంఘటనలు, కేసులు పెట్టిన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం.
కానీ మనం మన వృత్తిపరంగా మనం వృత్తిలో నిమగ్నం అయిపోయి డ్రైవ్ చేసుకుంటూ పో మన వెహికల్ మన వృత్తిలో నిమగ్నం అయిపోయి మనం మన పిల్లల్ని కానీ మన మన ఫ్రెండ్స్ని వాళ్ళని అందరినీ నెగ్లెక్ట్ చేస్తూ మనం పట్టించుకోకుండా మన నిత్య జీవితంలో మన జాబులో నిమగ్నం అయిపోవడం వల్ల వాళ్ళు మన యొక్క పిల్లలు తప్పు వ్యక్తిని డ్రగ్స్కి అలవాటు పడే ప్రయత్నం ప్రమాదం ఉందని అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఏం చేస్తాం, పిల్లల్ని స్కూల్కి కాలేజీలకి లేకపోతే పంపిస్తాం, మనం ఏం తర్వాత వాళ్ళు చదువుకుంటున్నారులే అని చెప్పి గాలికి వదిలేసినట్టు నెగ్లెక్ట్ చేస్తుంటాం. కాబట్టి మేము చెప్పే ముఖ్య గమని ముఖ్య చెప్పేది ఏంటంటే మనం మన పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారా లేదా, చదువుతున్నాడా లేదా, మరి ఎక్కడ పోతున్నాడు, ఏం జరుగుతుంది, స్పెషల్ క్లాసులు అంటారు, లేకపోతే ఫ్రెండ్స్తో క్యాంప్ ఫంక్షన్లు అంటారు, ఇట్లా పోతూ ఉంటారు. కానీ నిత్య జీవితం ప్రతిరోజు కూడా.